Telugu Desam అధినేత chandrababu ఆలోచనలు వేరుగా ఉంటాయి. ఆయన ఏమి చేసినా ప్రజల చుట్టూనే వాటిని తిప్పుతారు. మంత్రులను, ఎమ్మెల్యేలను జనంలో తిరగమని చెబుతూ వచ్చిన బాబు ఇప్పుడు ఐఏఎస్ అధికారులను, ఉన్నతాధికారులను పల్లె నిద్ర చేయమని కోరుతున్నారు. ఈ మాట కొద్ది నెలల క్రితం జరిగిన కలెక్టర్ల సమావేశంలో కూడా బాబు అన్నారు. మీరు హాయిగా పల్లెలకు వెళ్ళండి, అక్కడ పచ్చని వాతావరణం చూడండి, గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్ తెలుస్తాయి, బోలెడు విషయం వస్తుంది. మేము ఎటు జనంలో ఉంటూ అన్నీ చూస్తాం, మీరు కూడా వెళ్తే మంచి పరిపాలన చేయొచ్చని ఆయన చెప్పారు. అయితే నాడు సరదాగా బాబు అన్నారని చాలామంది భావించారు. కానీ ఇప్పుడు దానిని ఒక పాలసీగా బాబు చేస్తున్నారు. స్వర్ణ గ్రామం అని పేరు పెట్టి మరీ ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. దాంతో ఐఏఎస్ అధికారులు, ఉన్నతాధికారులు పల్లెలకు వెళ్లాల్సిందే అని అంటున్నారు. అంతేకాదు, వారు అక్కడ మూడు రోజులు రెండు రాత్రులు గడపాలని బాబు చెప్తున్నారు. దానివల్ల ప్రజలతో నేరుగా కనెక్షన్ ఏర్పడుతుందని, ప్రభుత్వ పథకాలు ఎలా అమలవుతున్నాయో కూడా అధికారులకు తెలుస్తుందని అంటున్నారు. ఒక విధంగా బాబుకు వచ్చిన బెస్ట్ ఆలోచన అని కూడా అంటున్నారు. ఎమ్మెల్యేలు పల్లెలకు వెళ్ళినా లేక నాయకులు వెళ్ళినా జనం చెప్పే బాధలను విని తిరిగి అధికారులకే చెప్పాలి. అలా వారి ద్వారానే పనులు చేయించాలి. అదే అధికారులే నేరుగా పల్లెలకు వెళ్తే వారే వాటిని నోట్ చేసుకుని తిరిగి వచ్చి మంత్రులకు, ప్రభుత్వానికి చెబుతారు. ఆ విధంగా పని సులువుగా అవుతుంది. ఇక పాలనలో అధికారుల పాత్ర చాలా కీలకం. అలాగే ఐఏఎస్ అధికారులు పాలసీ మేకర్స్గా ఉంటారు. వారు వేరే చోట్ల పనిచేసి ఉంటారు కాబట్టి ఒక ప్రాంతంలో ఉండే క్షేత్రస్థాయి పరిస్థితుల మీద వారు అవగాహన పెంచుకోవాలి. అంటే ఈ విధంగా పల్లెలకు వెళ్తేనే అది సాధ్యపడుతుందని అంటున్నారు. దాంతో chandrababu అన్ని ఆలోచించే ఉన్నతాధికారులను గ్రామాలకు పంపుతున్నారని అంటున్నారు. స్వర్ణ గ్రామం అన్న పేరు కూడా చాలా క్యాచీగా ఉండేలా పెట్టారు. తమ వద్దకే కలెక్టర్లు, కీలక అధికారులు వస్తే జనాలు వారి సమస్యలు చెప్పుకునే చాలా వరకు సంతృప్తి పడతారు. వాటిలో పరిష్కారం అయ్యేవి కూడా ఉంటాయి. ఇక గ్రామాల్లో రెండు రాత్రులు ఐఏఎస్ అధికారులు నిద్ర చేయటం ద్వారా ఎవరూ చెప్పకుండానే అక్కడ పరిస్థితుల మీద పూర్తిగా అవగాహన పెంచుకుంటారు. ఇలా అటు పాలనకు ఇటు ప్రజలకు ఉపయోగపడే విధంగా స్వర్ణ గ్రామం పేరుతో ఈ వినూత్న కార్యక్రమానికి బాబు డిజైన్ చేశారు. మరి దీనిని ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో వెయిట్ చేసి చూడాలి.